వైశ్య సంఘం సభ్యుల కోరిక మేరకు ఈరోజు అమ్మవారిని దర్శించుకునే నాకు దర్శనానికి రమ్మని చెప్పి ఆహ్వానం పలికినటువంటి కమిటీ సభ్యులకు, అదేవిధంగా నాకు ప్రాణ సమానమైన ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు, సోదరులకు, అదేవిధంగా చాలామంది పెద్దలు కూడా ఉన్నారు నాకంటే వయసులో, వారికి, పిల్లలకు అందరికీ కూడా మీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ మొదట నేను మా చెల్లెలకు కానీ అన్నదమ్ములకు కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను మంత్రిగా రాలేదు. ప్రతి సంవత్సరం ఏ విధంగా గత దశాబ్ద కాలం నుంచి వస్తున్నానో అదే దశాబ్ద కాలం నుంచి కూడా అదే విధంగా అదే పరిస్థితిలో అదే విధంగానే వచ్చాను తప్ప మంత్రి పదవిగా రాలేదమ్మా. ఎప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకుంటాను నేను, ఇవన్నీ కూడా పదవులు ఉంటుంటాయి పోతుండొచ్చేమో కానీ రాజకీయాలలో వస్తుంటాయి పోతుంటాయి. ఎవరికైనా పది మందికి సాయం చేసేటువంటి అవకాశం భగవంతుడు మీ అందరి ఆశీర్వాదం, ఆ వాసవి మాత దయ వలన ఈరోజు వచ్చిందంటే అందరి ఆశీర్వాదం. ఎంతోమంది మీ కోరికలు కోరుకొని ఉంటారు, అంతమంది ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి కోరుకున్నటువంటి ఫలితమే ఈరోజు నేను ఈ స్థానంలో కూర్చోగలిగాను. ఒక మనిషి ఒక స్థానంలో కూర్చోవాలంటే ఎంతోమంది ఆశీర్వాదం కావాలి. ఆ ఆశీర్వాదంలో కూడా మీరందరూ కూడా ఉన్నారని నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా చాలామంది ఇప్పుడు పెద్దలు మాట్లాడారు, ఎస్ఎస్ఎం గారు కూడా గతంలో నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు కూడా సీనయ్య ఎప్పుడు కూడా నా వెన్నంటి ఉంటూ ఏది అవసరం వచ్చినా ఆర్యవైశ్యుల కుటుంబాలకు ఏ చిన్న పని పడినా తనకు తగిన బాధ తగిలినా బాధ వచ్చినా ఆ బాధ మాకే తగిలింది అన్న, మీరు ఏదైనా ఉంటే చెయ్యాలి అని చెప్పి చాలామంది కూడా చెప్పడం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నేను మీకు చాలామంది కూడా నా చేతనైనటువంటి సాయం చేశాను. అది నా బాధ్యత. చేశాననే దానికంటే కూడా నా బాధ్యత నిర్వర్తించినాను. అప్పుడు అది ఒక బాధ్యత, నేను చేశానని చెప్పడం కరెక్ట్ కాదు, ఒక బాధ్యతగా తీసుకొని అప్పుడు నాకు ఇచ్చినటువంటి భగవంతుడు ఆ ఎమ్మెల్యే శాసనసభ్యుడు ఉండేటువంటి అధికారం ఉంది కాబట్టి చెయ్యాలి కాబట్టి చేశాను. మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిది కూడా ప్రతి సంవత్సరం అమ్మవారికి దగ్గరికి వస్తూ ఉన్నాను. పదవిలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు వచ్చినా కానీ కూడా మీ అందరి ఆశీర్వాదం కోసం ఎప్పుడు వచ్చేవాడిని. ఏదో ఆ రోజు పదవిలో ఉంది అమ్మవారికి నేను రావడమో లేకుంటే లేదు నాకు పదవి లేదు కాదు, మీరందరూ కూడా అదే ఆప్యాయతతో పదవిలో ఉన్నా లేకపోయినా మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించి చాలాసార్లు కూడా తీసుకురావడం, ఇక్కడ రావడం, ప్రతి దసరా పండుగ ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని పోతా ఉన్నాను నేను. కాబట్టి ఇక్కడ ఇంకొక రెండు విషయాలు ఎస్ఎస్ఎం గారు అడిగారు.
అన్న గతాన్ని గుర్తుంచుకోవద్దు అని అన్నారు. నాకు కొద్దిగా బాధగా ఉంది ఆ విషయం. ఎందుకంటే నేను ఏ రోజు గతాన్ని గుర్తుకుంచుకోలేదు. నేను ఏ రోజు కూడా మా కుటుంబంలో కానీ, నేను కానీ, మా తమ్ముడు రాజారెడ్డి కానీ, మా కుటుంబ సభ్యులకు కూడా ఏదైనా ఏదైనా పద్ధతిగా ఉంటే పద్ధతిగానే వెళ్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా చట్టం ప్రకారం చట్టమే చేస్తూ ఉన్నాము. ఇప్పటికి కూడా ఇప్పుడు మీరు గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి ఆ రోజు మీ అందరి సమక్షంలోనే నేను పదహారు లక్షలు పన్నెండు లక్షలు ఇచ్చాను కూడా ముప్పై లక్షలు చేశాను. ఇచ్చి తర్వాత గవర్నమెంట్ నుంచి డెబ్బై ఐదు లక్షలు తీసుకొని మొత్తం కోటి రూపాయలు అని చెప్పి ప్లాన్ చేసడం జరిగింది. అదే సక్రమంగా మళ్ళీ వచ్చినటువంటి ప్రభుత్వంలో వచ్చినటువంటి వాళ్ళు చేసి ఈ పాటికి అది జరిగిపోయి ఆ స్వామి ఇంకా మనకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కంప్లీట్ అయ్యేది. సరే, ఏ కారణాలతో ఎవరు ఎందుకు చేశారో నేను విమర్శించడానికి సరికాదు ఇక్కడ. మళ్ళీ మీరందరూ కూడా కూర్చొని కొంతమంది ఏదో వేసుకున్నారు, మళ్ళీ స్వామి దగ్గర తీసుకొచ్చారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చారు. ఎన్ని జరిగినా సరైన సమయంలో సకాలంలో స్పందించకపోతే పనులు ఒకసారి వెనుకబడిపోతే అదే విధంగా ఉంటాయి. అక్కడ కూడా అప్పుడు ఆగిపోవడం జరిగింది. మళ్ళీ మళ్ళీ ఆ స్వామికి సేవ చేసే భాగ్యం కానీ అది కూడా రావడం నేను ఒక అదృష్టంగానే భావిస్తా ఉన్నా, ఇప్పటికీ కూడా ఒక అదృష్టంగా భావిస్తాను. ఏదైతే బైపాస్ రోడ్డు నేను తీసుకొచ్చానో తీసుకొచ్చినది కూడా బైపాస్ రోడ్డుని కూడా సర్వనాశనం చేసేసి దాన్ని నేను తెచ్చాను శాంక్షన్ అని చెప్పి దాన్ని నిలబెట్టి మళ్ళీ ఏదో మార్చేసి దాన్ని లేనివి చేసేసి ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేశారు. ఆ ఐదు సంవత్సరాల బైపాస్ రోడ్డు వచ్చింటే ఈరోజు చుట్టుపక్కల అక్కడ ఉన్నటువంటి పొలాలకే కాకుండా బనగానపల్లి ఎంతో అభివృద్ధి చెంది ఆ బైపాస్ రోడ్డు అమ్మడి కూడా ఎవరికైనా చాలామందికి కూడా ఉపయోగపడేది. ఆ బైపాస్ రోడ్డు కూడా లేకుండా కక్ష సాధింపు చర్యల భాగంగా వారు తెచ్చినారు జనార్దన్ రెడ్డి, ఎందుకు చేయాలి లేదు అని చెప్పి ఉద్దేశంగా దాన్ని కూడా వెనక చేసి అభివృద్ధిని ఆటంకించినారు. అది ఒక్కటే కాదు, ఇక్కడ పిల్లల కోసం స్టేడియం నేను శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ముక్కాలు భాగం వాళ్ళే కాంట్రాక్టర్ గతంలో ఉండేటువంటి వాళ్ళు. ఎంతో మందికి ఉపయోగపడుతుంది ఆ స్టేడియం. ఆ స్టేడియాన్ని పక్కకు పడేశారు. అదేవిధంగా అగ్రికల్చర్ మార్కెట్ గోడౌన్స్ గత ప్రభుత్వంలో నిర్మించి తొంభై పర్సెంట్ అయిపోయిన దాన్ని కూడా మళ్ళీ జనార్దన్ రెడ్డికి పేరు వస్తుందేమో అని చెప్పి ఉద్దేశంగా దాన్ని పక్కకు పెట్టారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి అనేది ఎవరైనా చేస్తుంటారు, పోతారు, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. ఆ ప్రభుత్వాలు వచ్చినప్పుడు పోయినప్పుడు మిగిలిన పని చేయాల్సిన బాధ్యత ఆ వచ్చిన ప్రభుత్వానికి, ఆ వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ఒక బాధ్యత అది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టి పోయారని చెప్పి ఈరోజు చేసినటువంటి చెప్పి చంద్రబాబు నాయుడు గారు మేము వదిలిపెట్టదలుచుకోలేదు. ఈరోజు ఏవైతే మధ్యాహ్నం వచ్చి మళ్ళీ ఆగిపోయాయో వాటి అన్నింటినీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. ఈరోజు అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని బ-, బ-, ఈ యొక్క రాజకీయంగానే కాకుండా ఎంతోమంది జీవితాలతో పాడుకొని చాలామంది చేస్తేనే ఈరోజు పద్నా నూట యాభై ఒక్క మందిని గెలిపించినటువంటి శాసనసభ్యులకు ఈరోజు నూట అరవై నాలుగు మంది ఇచ్చారంటే ప్రజల ఆదరాభిమానాలు. ఎందుకు ఎన్నో ప్రజల ఆదరాభిమానాలు.
మా కష్టాన్ని చూశారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులకైతేనేమి, వైశ్యులకైతేనేమి ఎంతమందికి ఏ అవకాశాలు కల్పించాలో గౌరవంగా వారికి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మన జిల్లాకి సంబంధించినటువంటి టీజీ భరత్ గారికి మన కర్నూలు జిల్లా నాతో పాటు క్యాబినెట్ హోదా మంత్రి పదవి ఇచ్చి ఈరోజు కర్నూలు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఒక వ్యాపారస్తులకు కుటుంబాలకైనటువంటి ఇండస్ట్రీ మినిస్టర్ ఇచ్చినారంటే సామాన్యమైన పని కాదు. అది ఎవరు ఇండస్ట్రీ టీజీ భరత్ గారికి కూడా ఇచ్చాము మేము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎదగాలి, నేను ఒక్కడినే ఎదిగితే కరిగాదు, నాతో పాటు అందరూ ఎదగాలి. ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడు, ప్రతి వ్యాపారస్తుడు, ప్రతి చిన్నవాళ్ళు అందరూ ఎదగాలి. ఆ ఎదిగినప్పుడే మనకు రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, ప్రతి చిన్నవారు పెద్దవారు అందరూ కూడా కావాలి, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి కోరుకునేటువంటి మనస్తత్వము మా నారా చంద్రబాబు నాయుడు గారిది. నేను ఎక్కడ కూడా ఈ రోజు వరకు కూడా చాలామంది ఎన్నో రకరకాలుగా అంటున్నా ఉన్నారు. త్వరలోనే అందరూ అర్థం చేసుకుంటారు ఏం జరుగుతూ ఉంది, ఎక్కడ ఏ అభివృద్ధి జరుగుతూ ఉంది, ఎందుకు ఈ విధంగా జరిగిన పరిణామం కూడా దాన్ని మీరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ రోజు ఎవరి మీద ఒత్తిడి తీసుకురాలేదు. ఏ ఒత్తిడిలో కూడా ఎవరిని వచ్చి నాకు నాతో పాటు తిరగండినో ఇంకొకటో ఇంకొకటో చెప్పలేదు. నచ్చిన వ్యక్తులు ఎవరో ఒకరో ఇద్దరు తిరిగేవారు, అభిమానం ఉంటే అందరూ లోపల నుంచి అభిమానం చూపించేవారు. అటువంటిది ఈసారి అట్లా లేకుండా కొత్త కొన్ని సాంప్రదాయాలు తీశారు. ఆ సాంప్రదాయాలకు కూడా నేను బాధపడలేదు. అది ఎందుకు మీరు చేసుకున్నారని అడిగే అర్హత నాకు లేదు. ఎందుకు ఉండదంటే మీ అభిప్రాయము, మీ ఇష్టము, ఎవరికైనా స్వేచ్ఛ, ఎవరు ఎవరి మీ దగ్గరికైనా పోవచ్చు, ఎవరిని ఎవరైనా చేసుకోవచ్చు. కొన్ని పరిధులు ఉంటాయి దాంట్లో. ఇప్పుడు కొంతమంది ఉన్నప్పుడు అందరూ అమ్మవారికి అందరూ ప్రీతిపాత్రలు. ఈరోజు నేను రావచ్చు, రేపు ఇంకొకరు రావచ్చు, అమ్మవారిని అందరూ పిలుచుకుంటారు, అందరికీ మీరు సమానంగా సన్మానం చేస్తారు, ఆశీర్వాదం అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా నేను కూడా కొంతమంది వచ్చినప్పుడు కొంతమంది దగ్గర నా బాధ ఆవేదన వ్యక్తం చేశాను, అంతే. మనసులో నా మంచితనానికి ఎక్కడ లేకుండా పోయింది కదా, ఎందుకు కొంతమంది వ్యక్తులు ఇట్లా చేసుకున్నారు, ఏం జరిగింది అని. అయినా నేను ఏ రోజు కూడా ప్రశ్నించి ఒక్కరికి కూడా ఫోన్ చేయడం కానీ, ఏ చిన్న వ్యక్తికి కూడా ఎవరు ఈవెన్ సీనయ్య కూడా చెప్పాను, ఇది జరుగుతుందనే సీనయ్య ఏదో బాధపడినప్పుడు ఏదో మాట వరుస కంటే నీ మనసు నుంచి తీసేసిన ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, మనసు దేవుడు కానీ వారికి కానీ వాళ్ళ వ్యక్తిత్వం వారికి సరే వారి యొక్క మంచి చెడ్డ తెలుసుకుంటారు అనేటువంటి ఉద్దేశంగా జరిగింది. ఎందుకంటే గతాన్ని మరిచిపోమని ఎస్ఎస్ఎన్ గారు చెప్పినందుకు, లేకుంటే నేను ఆ మాట తీయను, చెప్పదలుచుకోలేకుండా ఉన్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే స్వామి, లేలే మంచిది మీరు కాదు, ఎందుకంటే నేను కూడా వియాలి, వివరణ ఎందుకు ఇవ్వాలంటే తెలియాలి, చాలామందికి తెలియాలి లోపల కొన్ని విషయాలు అంతర్గతంగా జరిగినటువంటి మీరు సరే బలవంతమో బాధనో ఎక్కడో జరిగిండొచ్చు, నేను కాదనిలే. ఏది ఏమైనా నా కుటుంబ సభ్యులే మీరందరూ. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరందరూ నా కుటుంబ సభ్యులే.
ఎప్పుడు కూడా ఎల్లవేళలా మీ అందరికీ నా తలుపులు తెరిచే ఉంటాయి. నేను ఉన్నా లేకుండా మా తమ్ముడు రాజారెడ్డి ఉంటాడు, నా భార్య ఇందిరా ఉంటుంది. మీకందరికీ మీ అందరికీ కూడా తెలుసు, మీరందరూ ఎన్నోసార్లు డైరెక్ట్గా లోపలికి వచ్చారు. ఏ రోజున ఎవరికి కూడా అడిగే పర్మిషన్ అనేది ఎప్పుడు ఉండదు. ఎవరు మీ కుటుంబ సభ్యులు చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఇక్కడ ఉండే అందరూ నాకు కుటుంబ సభ్యులే. ఎందుకంటే మీతో మమేకమే తిరిగాను, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కాదు వ్యాపారంలో అందరం ఒక చోట కూర్చొని వ్యాపారాలు చేసాము. ఇక్కడ చాలా మందితో అనుబంధం ఉంది, చేసుకునేటువంటి అనుబంధం ఉంటుంది. కాబట్టి ఎప్పటికి కూడా సీనియర్కి చెప్తాను, మీరు ఏ అవసరం ఉన్నా లేకపోయినా కొంతమందికి లేకుండా తెలిసిన కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా సీనయ్య మీకు ఉంటాడు. ఏ అవసరము ఏ సమాచారం కావాలన్నా నాకు సీనయ్య ద్వారా కానీ ఇంకా మీరు పెద్దలలో కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మీకు అర్హత మీకు కూడా వచ్చే అధికారం ఉంది. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదంతో నాకు ఏ ఓటు వేసినటువంటి కానీ ప్రజలు కానీ ప్రతి ప్రజలు వేసినా వేయకపోయినా మీ అందరూ కూడా నన్ను అడిగేటువంటి అధికారం మీకుంది. అది అమ్మవారి ముందరే చెప్తా ఉన్నా, అది మీకుంది, అది నా అవన్నీ కూడా. కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఏవైతే మీరు అడిగినటువంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ను కూడా త్వరలోనే నేను ఆ కమిషన్ వాళ్ళని కూడా రమ్మని చెప్పి ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత ఈ పండుగ పోయిన తర్వాత వచ్చే నెల మొదటి వారంలోనే ఆ యొక్క సమావేశం ఇక్కడే తీసుకొస్తాను కమిషనర్ గారిని. అది ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు జరిగింది, ఇంకా దాంట్లో లోటుపాట్లు ఏమున్నాయి కూడా నేను కూడా ఫైల్ తెప్పించుకొని చూడలేదు. అదంతా కూడా ఖచ్చితంగా మనమందరం కలిసి, నేను కాదు మనమందరం కలిసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించుకుందాము. దానికి ఇంకా వెనక అడ్డంకులు ఏదైనా అవసరం ఉంటే అప్పుడు కూడా చెప్పాను, వెనక ఒకటి రెండు బిల్డింగ్లు అడ్డం ఉన్నాయి, వాటిని కూడా ఏదైనా చేస్తే బాగుంటుందేమో, చేసేటువంటిది ఒకేసారి మంచిగా పెద్దగా చేసుకుందాము. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి ఆశ్రమం, అమ్మవారి అమావాస్య ఉంది, అమ్మవారి వెనక అక్కడ వెంకటేశ్వర స్వామిది ఉంది. కాబట్టి దాన్ని కూడా త్వరలోనే ఏ విధంగా తీసుకొని రావాలని చెప్పి తీసుకొని ఖచ్చితంగా మనం అనుకున్నంత వైభవంగా ఆ యొక్క దేవాలయాన్ని మనం ప్రతిష్ఠించుకొని అందరం కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయని కూడా కోరుకుంటూ, అదేవిధంగా నన్ను పిలిచి ఇంత గౌరవంగా ఇచ్చినటువంటి వారికి మళ్ళీ చెప్తున్నాను, ఒక బీసీ జనార్దన్ రెడ్డిగానే మాట్లాడుతున్నా కానీ మంత్రిగా కాదు. మీ అందరూ ఎప్పటికీ బీసీ జనార్దన్ అన్నగానే మీకు అన్నగానే మీ ఆశీర్వాదాలు అందిస్తారని ఇంత మటుకు నాకు వచ్చి ఈ యొక్క అవకాశం కల్పించి స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై వాసవి మాతాకి జై. వాసవి మాతాకి.